నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం అంకిరావుపల్లి స్టేజ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. కొల్లాపూర్కు చెందిన దశరథం, మహేష్ ఇద్దరు వ్యక్తులు నాగర్ కర్నూల్ నుండి కొల్లాపూర్ తిరిగి వస్తుండగా కారు అదుపు తప్పి బోల్తా పడి ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 55 సంవత్సరాల వయసు గల దశరథం అక్కడికక్కడే మృతి చెందగా చుక్కాయిపల్లి గ్రామానికి చెందిన మహేష్ అనే వ్యక్తి తలకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని చికిత్స కోసం జిల్లా ఆసుపత్రికి తరలించారు. టైరు పేలి కారు బోల్తా పడిన సంఘటన నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం అంకిరావుపల్లిలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కారు డ్రైవర్ అక్కడికక్కడే దుర్మరణం చెందగా కారులో ప్రయాణిస్తున్న ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రుడిని కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు ప్రథమ చికిత్స చేశారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించారు. కొల్లాపూర్ తహసీల్దార్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ కు కొన్ని ఫైల్స్ తీసుకుని డ్రైవర్ బిజ్జా దశరథం అలియాస్ టోపీ దశరథంతో పాటు రెవెన్యూ కార్యాలయంలో పనిచేసే చుక్కాయపల్లికి చెందిన జట్టి మహేష్ కలెక్టరేట్ కు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో అంకిరావుపల్లి బస్టేజ్ సమీపంలో కార్ టైర్ పేలి పల్టీలు కొట్టింది. దీంతో కార్ డ్రైవర్ అక్కడికక్కడే మరణించాడు. మృతుడికి భార్య లక్ష్మి, ఒక కుమారుడు ఉన్నారు. మృతుడి భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.